దగ్గర.
ఇడ్లీ ఇడ్లీ అండి, ఇడ్లీ బండి. ఇడ్లీ ఎట్లుంది?
ఇదేమో దోవతరా.
ఎట్లుంది ఇడ్లీ?
ఇడ్లీ ఎట్లుంది?
కొంచెం ముందుకెళ్తే దోతర దొరుకుతాయి.
ఇదిగో దోశ.
ఇదిగోండి దోతర.
అన్ని దోశలు ఉన్నాయి. పెసరట్టు.
ఆ?
పెసరట్టు కూడా ఉంది.
ఆ.
ఇదిగోండి దోతర.
పెసరట్టు వేయించనా?
ఉల్లిపాయ దోశ.
తింటావా?
ఇదిగోండి దోతర.
పెసరట్టు ఉందండి.
ఉందండి.
ఒక పెసరట్టు వేయరా?
ప్లెయినా, ఉప్మానా?
ఆహా, ఉప్మానా?
మామూలు పెసరట్టు.
మామూలు పెసరట్టు.
ప్లెయిన్ ఉంది, అన్నీ ఉన్నాయి, ప్లెయిన్ కూడా ఉంది.
ప్లెయిన్ పెసరట్టు వేయరా? ప్లెయిన్ పెసరట్టు.
ఇదిగోండి దోతర.
ఆ. పిల్లలు ఆడుకోవటానికి బాగుంటారా?
అక్కడ దొరుకుతాయి, కొంచెం ముందుకెళ్తాయి.
ఆ?
కొంచెం ముందుకెళ్తే దొరుకుతాయి.
తిను, ఇడ్లీలు తిను.
కాలిపోతుంది వేడి వేడిగా.
ప్లేట్లు ప్లాస్టిక్ పేపర్ ప్లేట్లు ఉంటే బాగుంటుంది. కుర్చీలో పెట్టుకోలేతే. కాలుతుంది వేడి వేడిగా.
మంచిదా? మంచిదా?
ఆ?
మంచిదా?
మంచిది.
ప్లెయిన్ పెసలు కారపొడి ఏమంటారు?
ఆ, వేయి. పెసరట్లో కారప్పొడి వేస్తున్నారు. గీత ఉంది.
ఎలా ఉంది?
బాగుంది, చట్నీ కూడా బాగుంది.
ఇదిగోండి పెసరట్టు ప్లెయిన్, చట్నీ కూడా బాగుంది. ఉల్లిపాయ అట్లా?
ఆ, బాగున్నాయి చట్నీలు, బాగున్నాయి.
ఓకే. అన్నీ బాగుంది. అమౌంట్ ఎంత అంట అడిగారా?
20 రూపాయలు.
ఒక దోశ 20 రూపాయలు అంతేనా? ఏదైనా ఏదైనా 20యా?
ఉమ్, 20 రూపాయలు.
ఎక్కడిది? SSN college back side, front side, front side.
SSN college back side. Front main road మీద.
ముందు మెయిన్ రోడ్డు మీద. Okay okay.